హాయ్ హలో యూట్యూబ్ దస్తులు అందరికీ స్వాగతం అండి ఈరోజు ప్రజాపాలన అప్లికేషన్ స్టేటస్ గురించి అయితే కనుక ఒక విషయం అయితే చెప్పబోతున్నాను ఎలా చెక్ చేయాలి ఏంటి అనే విషయాల గురించి అయితే పూర్తిగా చెప్తానండి ఈ వీడియో అయితే పూర్తిగా చూసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటున్నాను తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజాపాలన ద్వారా అప్లికేషన్ల స్వీకరణ అనేది ముగిసింది ఇప్పుడంతా కూడా ఈ వచ్చిన అప్లికేషన్లను ఆన్లైన్లో నమోదు చేస్తున్నారు అధికారులు ఇప్పుడైతే ప్రజెంట్ అఫీషియల్గా వెబ్సైట్ని అయితే తెలంగాణ ప్రభుత్వం లాంచ్ చేయడం జరిగింది ఈ అఫీషియల్ వెబ్సైట్లో మీ యొక్క అప్లికేషన్ స్టేటస్ని అదేవిధంగా మీ అప్లికేషన్కి సంబంధించి డిపార్ట్మెంట్ లాగిన్ కూడా ఇక్కడ పొందుపరచడం జరిగింది ఇక్కడ డిపార్ట్మెంట్ లాగిన్లో ఎవరైతే ఈ లాగిన్ ని పొంది ఉంటారో వాళ్ళకి మాత్రమే ఇక్కడ యాక్సిస్ ఉంటుంది ముఖ్యంగా కంప్యూటర్ ఆపరేటర్లు వాళ్ళకైతే ఇక్కడ లాగిన్ అయితే ఇవ్వడం జరుగుతుంది ఇక్కడ డిపార్ట్మెంట్ లాగిన్ ఉంది కదా వాళ్ళకి సంబంధించి యోజన ఇస్తారు సెండ్ ఓటీపీ అయితే క్లిక్ చేసి వాళ్ళకి ఓటీపీ ద్వారా అయితే లాగిన్ అవ్వడం జరుగుతుంది సో ఇలా అయిన తర్వాత మీ యొక్క అప్లికేషన్ అనేది ఎంటర్ చేయడం జరుగుతుంది ఎక్కడ ఏ పథకం అరవుతుందో అక్కడ కూడా క్లిక్ చేస్తారు ఆ తర్వాత మీకు ఒక నెంబర్ అనేది వస్తుంది ఆ నెంబర్ అనేది మీకు మెసేజ్ రూపంలో రావడం జరుగుతుంది ఆ మెసేజ్ని మీ యొక్క డీటెయిల్స్ అనేవి ఇక్కడ చెక్ చేసుకోవచ్చు ఇక్కడ ఓటీపీ మీ యొక్క ఆన్లైన్ నెంబర్ ఏదైతే ఉందో వాళ్ళు ఎంటర్ చేసిన తర్వాత వచ్చేది సో ఆన్లైన్ నెంబర్ అయితే ఇక్కడ మీరు ఎంటర్ చేసుకోవాల్సి ఉంటుంది ఎంటర్ చేసి వ్యూ స్టేటస్ మీద క్లిక్ చేస్తే మీకు సంబంధించిన స్టేటస్ అనేది తెలుస్తుంది అదేవిధంగా మీకు అప్లికేషన్ పెట్టుకునేటప్పుడు ఒక రిసిప్ట్ అనేది ఇస్తారు కదా ఆ రిసిప్ట్ మీద ఉండే నెంబర్లు ఇప్పుడు ప్రజెంట్ వేస్తే మాత్రం చూపించట్లేదు సో రాబోయే రోజుల్లో అప్లికేషన్ అనేది డిజిటేషన్ అయిన తర్వాత మీకు ఒక మెసేజ్ రూపంలో వస్తుంది అప్లికేషన్ నెంబరు ఆ అప్లికేషన్ నెంబర్లో మీరు ఇక్కడ ఎంటర్ చేసి చూసేవాళ్ళనమాట ఇతర ఇతర మనకి కొంతమంది ఫ్రాడ్ ఫ్రాడ్గాళ్ళు ఏం చేస్తున్నారంటే ఫోన్ చేసి మీకు ఏది శాంక్షన్ అయింది ఆ ఇల్లు వచ్చింది ఏ పథకం వచ్చింది మాకు ఓటీపీ చెప్పండి అని చెప్తున్నారు అటువంటి ఫ్రాడ్లకైతే లోన్ అవ్వద్దండి ఎవ్వరు కూడా మీకు ఫోన్లు చేయరు మీరు ఎవరు కూడా ఓటీపీ చెప్పాల్సిన పని లేదు కేవలం మీ అప్లికేషన్ కనుక యాక్సెప్ట్ అయితే మాత్రం మీకు యాక్సెప్ట్ అని వస్తుంది రిజెక్ట్ అయితే రిజెక్ట్ అయ్యని వస్తుంది వన్స్ మీకు మెసేజ్ రూపంలోనే ఇవన్నీ వస్తాయి మీరు ఎక్కడా కూడా ఎవరికి కూడా ఓటీపీలు కానీ పేర్లు కానీ చెక్ చేసి ఇవ్వాల్సిన పని లేదు ఈ వెబ్సైట్ లింక్ అనేది కింద డిస్క్రిప్షన్లో కామెంట్ బాక్స్లో పెట్టాను వెంటనే వెళ్ళి ఒకసారి చెక్ చేసుకొని మీ యొక్క స్టేటస్ అనేది చూసుకోండి ప్రజెంట్ అయితే ఎవరికి కూడా ఓపెన్ కావట్లేదు త్వరలోనే ఓపెన్ అవుతుంది మీకు ఒక సందేశం వస్తుంది ఆ సందేశంలో అప్లికేషన్ నెంబర్ ఉంటుంది ఆ అప్లికేషన్ మాత్రమే ఇక్కడ నమోదు చేస్తే మీ యొక్క డీటెయిల్స్ అవి రావడం జరుగుతుంది అప్పటి వరకు ఎవరికి కూడా ఈ స్టేటస్ అనేది చూపేదు నో అప్లికేషన్ ఫౌండ్ అనేది చూపిస్తుంది సో ప్రజెంట్ అయితే గుర్తుపెట్టుకొని నేను ఒక నెంబర్ అయితే ఎంటర్ చేసి చూపిస్తాను చూడండి ఇలా మీకు నో అప్లికేషన్ ఫౌండ్ తీసే అప్లికేషన్ నెంబర్ అని రావడం జరుగుతుంది ఎందుకంటే ఎవరి అప్లికేషన్ కూడా ఆన్లైన్ చేయలేదు ఇది నిన్న అఫీషియల్గా గవర్నమెంట్ అనౌన్స్ చేసింది